మీ మీ బిజినెస్ ఏదైనా ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సాధ్యం ఇప్పుడే సంప్రదించండి ఈ రోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మపురి మండలానికి సంబంధించిన కొంతమంది రైతు సోదరులు అదే విధంగా ధర్మపురి మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు వాస్తవంగా గ్రామాలలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు నేపథ్యం కూడా రైతుల నేపథ్యమే ఉంటుంది ఎందుకంటే దాదాపు గ్రామీణ ప్రాంతాలలో చాలా మంది కూడా వ్యవసాయం మీద ఆధారపడడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా రాష్ట్రం ఎంత ఇబ్బందులు ఉన్నా గాని ఏదైతే ఎన్నికల కంటే ముందు చెప్పిన వాగ్దానం రైతులకు సంబంధించిన రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది గతంలోనే దాదాపు సంవత్సరం క్రితం చేయడం జరిగింది అది కాకుండా గతంలో ఏదైతే పెద్దలు మన ధర్మపురి నియోజకవర్గ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో గడిచిన గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ధర్మపురి నియోజకవర్గంలో వివిధ వడ్ల కొనుగోలు కేంద్రాలు దాదాపు వారితోటి వెళ్ళడం జరిగింది అప్పుడున్న పరిస్థితులలో ఏ వడ్ల కేంద్రానికి పోయినా గాని చాలా చాలా ఇబ్బందులు కట్టింగ్లు ఇవన్నీ కూడా చేయడం జరిగింది వాస్తవంగా గడిచిన రెండు సంవత్సరాల్లో పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో రైతులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వడ్ల కొనుగోలు చేయడం జరుగుతున్నది వాస్తవంగా నేనైతే అతి దగ్గరగా చూడడం జరుగుతున్నది అది కాకుండా మన ప్రాంత రైతులు ఏదైతే కొంతమంది దమ్మనపేట జైన గ్రామస్తులు రైతులు ఇక్కడ ఉండే క్యాంప్ ఆఫీస్ కు పెద్ద లక్ష్మణ్ కుమార్ దగ్గరికి వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని కానివ్వండి ఇరిగేషన్ మంత్రి గారిని కానివ్వండి వారిని సంప్రదించి ఇమ్మీడియట్ గా వన్ టిఎంసీ నీరు వారికి వదిలిపెట్టడం జరిగింది వాస్తవంగా ఒక విప్ ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోజు రోజున రోజు రోజున జిల్లా కలెక్టర్ గారితో కానివ్వండి డిఎస్ఓ తోటి కానివ్వండి లారీలు ఎవరైతే ఉంటారో లారీ యజమానులు వాళ్ళతో కూడా రైస్ మిల్లర్స్ తోటి అందరినీ కోఆర్డినేషన్ చేసి రైతులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది ఈ మధ్యలోనే ఇంతకు ముందు చెప్పినట్టు ఏదైతే ఇరవై వేల కోట్లు రుణమాఫీ చేసిన సందర్భంలో తదనంతరం నినాక మున్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వ్యవసాయ శాఖ మధ్యలో తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో ధర్మపురి శాసనసభ్యులు ధర్మపురి మంత్రి వర్యులు అట్లూరు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతు భరోసా వేయడం జరిగింది దాదాపు ఈ రోజు నేను అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని అడిగితే దాదాపు పదహారు వేలు పదిహేడు వేల మంది రైతులు ఉన్నారు దాదాపు తొంభై తొమ్మిది శాతం రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికీ కూడా రైతు భరోసా ఇవ్వడం జరిగింది అది కాకుండా ప్రభుత్వం చెప్పకుండా గానీ ఎందుకంటే పేదవాడు ఎవరైనా కానీ చాలా బాగుండాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సనబియం కూడా ఇవ్వడం జరుగుతున్నది వాస్తవంగా చాలా మంది ఇంతకుముందు ఏదైతే మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి వ్యవసాయ శాఖ మాత్రులు వారికి కానివ్వండి అదే విధంగా లక్ష్మణ్ కుమార్ అన్న కానివ్వండి పాలాభిషేకం చేసిన సందర్భంలో స్వచ్ఛందంగా కొంతమంది రైతులు రావడం జరిగింది వాళ్ళు మనసు మాట్లాడడం జరిగింది తప్పకుండా ఇది ప్రజా ప్రభుత్వం రైతుల పక్షపాతి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా రేపు రాబోయే మూడున్నర సంవత్సరాల్లో ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన రైతులకు సంబంధించిన విషయంలో కానివ్వండి ఇంకా అనేక విషయాల్లో తప్పకుండా ఏదైతే మాట చెప్పారో గతంలో ఎన్నికల్లోకి వచ్చే ముందు మాట చెప్పారో అది తప్పకుండా గౌరవ మంత్రివర్యులు వారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో తప్పకుండా ఈ పనులు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు ఈ రోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏక కాలంలో రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని అదే విధంగా రైతులకు రైతు భరోసా కల్పిస్తామని అదే విధంగా ఎలాంటి కటింగ్ లేకుండా వడ్డు కొనుగోలు చేసి రైతులకు సన్న వర్డకు బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నటువంటి హామీ ఇచ్చిందో ఆ హామీలను గత రెండు సంవత్సరాలుగా రైతుల యొక్క ప్రయోజనం కోసము నెరవేరుస్తూ ఇటీవలనే మొత్తం అందరూ రైతులందరూ కూడా నైన్టీ నైన్ పర్సెంట్ రైతులందరూ కూడా రైతు భరోసాను కల్పించినటువంటి విషయం మన అందరూ తెలిసిందే అందులో భాగంగా ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారికి రేవంత్ రెడ్డి గారికి అదే విధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి స్థానిక ఎమ్మెల్యే సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఇక్కడ రైతుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అందరం కూడా కలిసి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది మనం చూసినాం గత ప్రభుత్వంలో రైతుల యొక్క ఇబ్బందులు ఏ విధంగా ఉండే వరి కొనుగోలు విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడ పరిస్థితులు గత ప్రభుత్వంలో రైతుల యొక్క పరిస్థితి మనం చూసినాం ఆ వరి కొనుగోలు కంటికి నాలుగు ఐదు కిలోలు కటింగ్ చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన చరిత్ర గత ప్రభుత్వంది కానీ ఏదైతే ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం తెలియజేస్తూ ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాట తెలియజేస్తూ రైతులందరూ కూడా ఈ రోజు అందరూ కూడా సుఖ సంతోషాలతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు ఇలా మనం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అధిక దిగుబడి ఇలా వరి చూసినట్టయితే అత్యధిక దిగుబడి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది వరి కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా ఒక కిలో కూడా కటింగ్ లేకుండా రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా వరి కొనుగోలు చేసినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ మాట తెలియజేస్తూ రైతులందరూ కూడా ఏదైతే ఈ రైతు భరోసా పడిందో ఇది అన్ని కూడా మీ వ్యవసాయ సేద్యానికి ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చిన గౌరవ మండల అధ్యక్షులకు నమస్కారం తెలియజేస్తూ జై కాంగ్రెస్ జై రామద్రాన్ జై కిసాన్ నా పేరు రాగన్న నాగార్ లేదు ఈ రోజు పాలాభిషేకం చేసినవి రేవంత్ రెడ్డి గారికి రుణమాపించిండు ఆ బోనస్ హిన్నాయి కొంచెం పంట కూడా చెప్పనే కొనుగోలు చేసేది అన్ని మంచిగా జరిపిండు కాబట్టి రైతు భరోసా పడ్డది అందుకే మేము పాలాభిషేకం చేసి ఆయన వేడుకుంటున్నాం నిత్యం గంగారావు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కింద నాకు ముప్పై వేలు పడ్డాయి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం రైతు భరోసా ఇస్తుండ్రీ అట్లా బోనసులు కూడా వచ్చినాయి మాకు ముఖ్యమంత్రి గారికి నమస్కారాలు రైతు బంధు పడ్డది రైతు బీమా పడ్డది రైతు భరోసా రెండు లక్షల రుణమాఫీ అయింది బోనస్ వచ్చింది ఐదు వందల బోనస్ ఇచ్చి ముఖ్యమంత్రి గారికి లక్ష్మణ్ కుమార్ గారికి ధన్యవాదాలు పాలాభిషేకం చేసినాం రైతు భరోసా ఆ బోనస్ ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి లక్ష్మణ్ కుమార్ గారికి పాలాభిషేకం చేసినాం ధన్యవాదాలు